ప్రజల్లో మెలిగే ప్రజానాయకుడు, 4 దశాబ్దాలుగా ప్రజాసేవలో Mahesh Kumar Goud. తెలంగాణ పీసీసీ అధ్యక్షుడిగా ఏడాది పూర్తి. సంవత్సర కాలం విధి నిర్వహణలో తనదైన మార్క్. జనహిత పాదయాత్రతో జనం సాధక బాధలు వినే మానవతావాది. టీపీసీసీ అధ్యక్షుడికి Aadab Hyderabad శుభాకాంక్షలు. సో 1 ఇయర్ కంప్లీట్ అయింది నా పీసీసీ అధ్యక్షుడిగా చేపట్టి. ఎన్నో సవాళ్ళు, మరెన్నో లక్ష్యాలు, ఎన్నో అడ్డంకులు అన్నీ ఎదుర్కొంటూ అడుగడుగు ముందుకు వేసుకుంటూ కాంగ్రెస్ పార్టీని ముందుకు తీసుకెళ్తున్నారు Mahesh Kumar Goud గారు. దాదాపుగా ఈ సంవత్సర కాలంలో ఎన్నో ఆటుపోట్లు వచ్చాయి. పార్టీని, ప్రభుత్వాన్ని, కార్యకర్తలని, నేతలని ఏకం చేసుకుంటూ, సమన్వయపరుచుకుంటూ, దట్టు పాదయాత్ర ద్వారా గ్రౌండ్ లెవెల్లో ప్రజల్లోకి వెళ్ళే ప్రయత్నం చేశారు. పీసీసీ అధ్యక్షులుగా పాదయాత్ర చేపట్టి పార్టీని, ప్రజల్ని ఏకం చేసే ప్రయత్నం చేస్తూ 1 ఇయర్గా పార్టీని అత్యంత అద్భుతంగా ముందుకు నడిపిస్తున్నారు Mahesh Kumar Goud గారు. రాజకీయాల్లో సుదీర్ఘ అనుభవం కలిగిన నేత, మనిషికి ఒక జీవితం ఎలానో ప్రజాసేవ కోసం ఒకే పార్టీ నమ్మిన సిద్ధాంతకర్త. 27 ఏళ్ల వయసులో కాంగ్రెస్ ఎమ్మెల్యేగా పోటీ చేసే అవకాశం. ఎన్నికల్లో ప్రజలు ఓటమినిచ్చి 4 దశాబ్దాలుగా ప్రజాసేవలకి అంకితమైన రాజకీయ సేవకుడు. పార్టీలు ఎదుగుతున్న క్రమంలో చేదు అనుభవాలు ఎదురైనా కాంగ్రెస్ పార్టీ చేయి తను వీడలేదు, తనను పార్టీ వదులుకోలేదు. ఒక్కసారైనా పార్టీ పరంగా రాష్ట్ర వ్యాప్తంగా ప్రజాసేవ చేయాలనే తనకు ఆశయం ఉండేది. అది తీరని కోరికగా మిగిలిపోతుందా అనే భావనలో ఉన్న ఆయనకు సమయం రానే వచ్చింది. ఆయన సేవలను వినియోగించుకునేందుకు కాంగ్రెస్ అధిష్టానం గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ఆయన ఎవరో కాదు, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోనూ తెలంగాణ రాజకీయాల్లోనూ పరిచయం అక్కర్లేని పేరు, మన నిజామాబాద్ ముద్దుబిడ్డ బొమ్మ Mahesh Kumar Goud. సరిగ్గా ఆయన టీపీసీసీ అధ్యక్ష పదవి చేపట్టి ఏడాది గడిచింది. సెప్టెంబర్ 15, 2024 నుంచి సోమవారం సెప్టెంబర్ 15 నాటికి గడిచిన 365 రోజుల్లో ప్రతిదినం తన దినచర్య ప్రజలు, నాయకులు, కార్యకర్తల సమావేశాలు ప్రారంభమయ్యేది. క్షేత్రస్థాయిలో పార్టీని బలోపేతం చేసేందుకు నిరంతరం కృషి చేసే కృషివలుడు. టీపీసీసీ అధ్యక్షుడిగా మునుపెన్నడు టీపీసీసీ ప్రెసిడెంట్ చేయని విధంగా విధి నిర్వహణలో తన మార్క్ చూపిస్తున్నారు. ఓవైపు ప్రభుత్వంకు, మరోవైపు పార్టీ కార్యవర్గంకు సమన్వయకర్తగా బాధ్యతాయుతంగా విధులు నిర్వర్తిస్తున్నారు. ప్రభుత్వ పథకాలను ప్రజలకు వివరించేందుకు, ప్రజల బాధలను ప్రభుత్వానికి చేరవేసేందుకు, పార్టీ కార్యకర్తల సాధక బాధలను తెలుసుకునేందుకు ఆయన నేతృత్వంలోనే చేపట్టిన జనహిత పాదయాత్ర విజయవంతంగా ముందుకెళ్తుంది. పేరుకు అతను బీసీ నాయకుడైనా అన్ని కులాల నాయకులతో సత్సంబంధాలు కలిగి ఉన్నారు. నిమ్న వర్గాలు, అగ్రవర్ణాలనే భేదం లేకుండా ప్రతి ఒక్కరితో అన్నదమ్ముల అనుబంధం పెనవేసుకుంటారు. అందరి సమస్యలను తన సమస్యగా భావించే గొప్ప మానవతావాది.
రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సందర్భంలో తెలంగాణ రాష్ట్రంలో పార్టీ మరో 2 దశాబ్దాలు అధికారంలో ఉండి సేవలందిస్తుందని చెప్పిన మాటలు TPCC అధ్యక్షుడిగా Mahesh Kumar Goud చేపట్టే కార్యక్రమాలు బట్టే ఉండొచ్చు. మంత్రులు, ఎంపీలు, ఎమ్మెల్యేలు అతని సేవలను కొనియాడే సందర్భాలు ఉన్నాయి. ఇలా పార్టీ భవిష్యత్ కోసం ఎల్లవేళలా కృషి చేసే Mahesh Kumar Goud లాంటి నిస్వార్థ రాజకీయ నాయకుడి సేవలు ఇప్పుడు ఎప్పటికీ అవసరమనే చెప్పొచ్చు. భవిష్యత్తులోనూ కాంగ్రెస్ TPCC అధ్యక్షుడిగా అత్యున్నత సేవలు అందించాలని మనస్ఫూర్తిగా ఆశిస్తుంది Aadab Hyderabad. సో 1 ఇయర్ సందర్భంగా Aadab Hyderabad ఆయనకి Mahesh Kumar Goud గారికి శుభాకాంక్షలు తెలుపుతున్నాం.